నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, చాలామంది తిరుమల వెంకటేశ్వర స్వామికి సంబంధించి కొన్ని రకాల మొక్కులు మొక్కుకోవడము, వాళ్ళకున్న ఇబ్బందుల నుంచి బయటపడడానికే కావచ్చు, ఉన్న స్థానం నుంచి కొంచెం ఉన్నతంగా వెళ్ళడానికే కావచ్చు, అంటే రీజన్ ఏదైనా మొక్కులు ముడుపులు ఇవన్నీ స్వామివారికి మొక్కుకోవడం అనేది కామన్గా చూస్తూ ఉంటాం.
కామన్గా జరుగుతుంది.
కానీ చాలామంది మొక్కు చెల్లిస్తారు, కొంతమంది మర్చిపోతూ ఉంటారు. ఈ మర్చిపోయిన వాళ్ళ సంగతి అసలు మొక్కు మొక్కాము అదొకటి ఉంది అనేది కూడా గుర్తుండదు. ఇంకా అటువంటి వాళ్ళకి సంబంధించి కొన్ని ఇబ్బందులు కూడా చూస్తూ ఉంటారు. కానీ ఎందుకు ఈ ఇబ్బంది వచ్చింది, లేకపోతే ఆ ముడుపు ఉంది కదా, ఇలాంటివి కూడా గుర్తుండవు. అటువంటి వారి పరిస్థితి ఏంటండి?
తప్పకుండా అమ్మా, ఇది రెండు విధానాలను అనుసరించి ఉంటుంది. ఒకటి ధర్మం, రెండు ఆచరిస్తున్నటువంటి ఆపద్ధర్మం. అంటే ఏమిటి అంటే, మొట్టమొదటిది అసలు మొక్కు ఎందుకు మొక్కుకున్నావు, ఎవరిని అడిగి మొక్కుకున్నావు, ఎలా మొక్కుకున్నావు.
ఎవరిని అడగాలండి? అడగాల ఎవరినైనా?
అంతే కదండి.
ఎవరిని?
ఇప్పుడు నేనున్నా, నేను ఏదైనా ఒక మొక్కు మొక్కుకోవాలంటే మా నాన్నగారు అనుమతి తీసుకోవాలి. మా నాన్నగారి అనుమతి లేకుండా నేను మొక్కుకుంటే చెల్లుబాటు కాదు. ఎందువలన? నాకు పెద్దవాళ్ళు బ్రతికే ఉన్నారుగా.
ఓకే.
పెద్దవాళ్ళని కాదు అని నువ్వు ఎప్పుడైతే మొక్కుకున్నావో వాళ్ళు బ్రతుకున్న వాళ్ళతో సమానం ఉండరు.
ఆహా.
అటువంటి మొక్కు నీకు ఎలా ఉపయోగిస్తుంది అసలు? ఆ మొక్కు వలన నీకు ఎలాంటి ఉపయోగము ఉండదు. ఎందువలన? జ్యేష్ఠత్వం అంటారు.
ఆహా.
ఆ జ్యేష్ఠత్వం అంటే మనకన్నా పెద్దవాళ్ళు ఉన్నప్పటికీ కూడా మనకు పెద్దరికం రావటం, అది రావచ్చా?
రాకూడదు.
సో మనకు మనకన్నా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మనకు పెద్దరికం వచ్చింది అని అంటే వాళ్ళు ఉండి లేనట్టే కదా. కాబట్టి మొక్కులు అనేటువంటిది మనం మొక్కుకునేటువంటి అర్హత ముందు మనకు లేదు.
అంటే ఇది పెద్దలు నిర్ణయించిందా లేదంటే శాస్త్ర ప్రకారంగానే ఇది?
నేను ముందు ధర్మం చెప్పే శాస్త్ర ప్రమాణం ఇది.
ఓకే.
ఇది శాస్త్రం. ఆచరించే ఆపద్ధర్మం అని చెప్పి అది కూడా చెప్తా.
ఓకే అండి.
శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి మా నాన్నగారు ఉన్నంతకాలము నాకు నేను సొంతగా ఒక మొక్కు మొక్కుకునే అర్హత నాకు లేదు. తదనంతరం మా ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు, వారి ఇరువురు ఉన్నంతకాలం నాకు మొక్కు మొక్కుకునే అర్హత నాకు లేదు.
ఎప్పటి వరకు?
ఇక నేను పెద్దవాడిని కావాలి.
అంటే మీకు కుటుంబం బాధ్యతలు వస్తేనా లేకపోతే ఎలా?
అలా అని కాదమ్మా, నాకు ఒక పిల్లవాడు ఉన్నాడు, రేపు నా నా పిల్లవాడికి పెళ్ళి అవుతుంది.
అవును.
కానీ నా తల్లి తండ్రి నన్ను మోసి పెంచిన అన్నదమ్ములు ఉన్నప్పుడు వాళ్ళ అనుమతి లేకుండా నేను చేయకూడదు.
కానీ ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు అంటే ఓకే, కానీ ఇప్పుడు ఇట్లాంటివన్నీ ఎక్కడ చెల్లుతాయి గురువుగారు?
తప్పమ్మా. ఎప్పుడైనా ఏదైనా అన్న అన్న కాకపోడు, తమ్ముడు తమ్ముడు కాకపోడు కదా.
ఏకగర్భవాసులే కదమ్మా.
ఓకే.
దీనికి రామాయణంలో రాముడు వారు అద్భుతమైనటువంటి ఇది చెప్పారు. చిన్న విషయం చెప్పి లోపలికి వెళ్దాం.
హ్మ్.
దేశే దేశే కలత్రాని అంటే లక్ష్మణ స్వామి వారు మూర్ఛ చెందారని చెప్పి రాముడు వారు బాధపడుతున్నారు.
హ్మ్.
అప్పుడు సుగ్రీవుడు వచ్చి, రామా, సామాన్య మానవుడి వలె నువ్వు కూడా ఎందుకు ఈ రకంగా చింతిస్తున్నావు అంటే అప్పుడు అంటాడు, దేశే దేశే కలత్రాని దేశే దేశే చ బాంధవాః తంతు దేశం నపశ్యామి ఎత్ర భ్రాత సహోదరః.
హ్మ్. హ్మ్.
ఇది ప్రతి ఒక్క అన్నతమ్ములకి కూడా ఇది అవసరమమ్మ, తెలుసుకోవాల్సిన విషయం.
ఓకే.
దేశే దేశే కలత్రాని, ఎక్కడికి వెళ్ళినా ఏ దేశం వెళ్ళినా భార్య స్థానంలో స్త్రీ దొరుకుతుంది.
హ్మ్.
అలాగే భార్య బంధువులు ఎంతోమంది మనకు ఉంటారు, ఎంతోమంది ఇతర స్నేహితులు అందరూ కూడా మనకు వస్తుంటారు. కానీ తంతు దేశం నపశ్యామి, ఎక్కడికి వెళ్ళినా ఏ దేశానికి వెళ్ళినా ఎలా వెళ్ళినా తోడబుట్టినవాడు అనేటువంటి వాడు ఎక్కడా ఎత్ర భ్రాత సహోదర ఉండరయ్యా, అటువంటి నాకు తమ్ముడు లేడు ఇప్పుడు ఇక్కడ అని బాధపడతారు రాముడు వారు.
హ్మ్. ఆ!
నీకు ఏదైనా ఉండొచ్చు కాక, కేవలం దేనికోసం కొట్టుకు, డబ్బు కోసమే కొట్టుకు చచ్చేది. ఆ డబ్బు అనే పదాన్ని పక్కన పడేస్తే అన్నదమ్ముల మధ్య సఖ్యత ఉంటుందిగా.
ఆ!
ఒక్కటి గమని గమనించుకోవాలి, మనం పుట్టినప్పుడు మనల్ని ఎత్తుకుని పెంచాడు అన్నయ్య, ఇటువంటి మనం గమనించుకోవాలండి.
హ్మ్.
అందుకనే నీకు తగాదాలు ఉన్నాయో ఏమున్నాయి అనవసరం, నువ్వు జ్యేష్ఠత్వం తీసుకోవడానికి అర్హత లేదు.
ఆ!
నువ్వు జ్యేష్ఠత్వం ఎప్పుడైతే తీసుకున్నావో అప్పుడు నీకన్నా పెద్దవాళ్ళు ఉండి ఉపయోగం లేదు. కాబట్టి ముందు శాస్త్ర నియమానుసారం నీకై నీకు మొక్కు మొక్కుకోవడానికి అర్హత లేదు. అలాగే భార్య భర్తకి చెప్పకుండా భర్త అనుమతి లేకుండా మొక్కుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఎందువలన ఆమెకి ఐదవతనం ఉంది, బొట్టు పెట్టుకుంటుంది, ఇంటికి ఎవరన్నా ముత్తైదుగా పిలిచారంటే అతను బ్రతకుండా బట్టే కదా, అతను బ్రతకుండా బట్టే నిన్ను ముత్తైదుగా గుర్తిస్తున్నారు.
ఓకే. ఉండబట్టి.
అతను లేకపోతే ఇక నిన్ను ఎవరు పిలవరు కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి నువ్వు ఏ మొక్కు మొక్కుకోవాలన్నా, కొంతమంది నేను గురువారం ఉంటానండి శుక్రవారం ఉంటానండి అంటారు. నువ్వు ఉండాలి అన్నా భర్త అనుమతి తీసుకోవాలి.
హ్మ్.
ఇవి లేకుండా నువ్వు చేసేటువంటి దానికి నీకు ఇంత ఇసకరేనంత పుణ్యం కూడా రాదు.
ఆ!
అది శాస్త్ర ప్రమాణం. ఇక ఆపద్ధర్మంగా ఆచరిస్తున్నది ఏమిటి అని అంటే, ఏదో కష్టం వచ్చింది వెంటనే దేవుడికి మొక్కేసుకుంటాం. ఎందుకు మొక్కుకున్నామో, ఏం మొక్కుకున్నామో, ఎలా మొక్కుకున్నామో ఏం గుర్తులుండవు, మర్చిపోతాం.
అవును.
ఏదో గూట్లో చెంబు ఉంటుంది, లేదా గూట్లో ఒక ముడుపు ఉంటుంది. అది దేనికి ముడుపు, ఏం ముడుపు తెలీదు, గుర్తుండదు.
మర్చిపో
ఇటువంటి వాటిలన్నిటికీ కూడా రెండు పరిష్కారాలమ్మా. ఒకటి, ఏదైనా ముడుపు కట్టేసింది, దేందో ఎప్పుడుదో తెలీదు, కొన్ని కొన్ని విపదిస్తే పురుగులు వచ్చేస్తాయి అందులో నుంచి.
అవునవును. మర్చిపోయి చాలా కాలంగా. హ్మ్.
మనం ఏం చేస్తాం, అయ్యో ముడుపు కట్టాం మర్చిపోయింది, దీన్ని ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలంటే నీ ఇంట్లో గిన్నెలో మినపప్పు పురుగులు పడితే నువ్వు తింటావా? కానీ భగవంతుడు మాత్రం ఇది ఏదో ఒకటి చేయాలి. ఎంత తప్పమ్మా, చేసేదే తప్పు, అసలు చేసిందే తప్పు, అందులో ఇంకా విశేషమైన తప్పు.
హ్మ్. మరి ఆ! మర్చిపోయి.
కనుక ఒకవేళ అలా పిండిగా అయిపోయి పురుగులు వస్తే జల్లిచ్చే శుభ్రంగా పిండి జల్లు జల్లిచ్చేసేస్తే ఆ పురుగులు బయటకు వస్తాయి.
హ్మ్.
ఆ పిండి మొత్తం కింద పడుతుంది కదా క్లాత్లో, అది మొత్తం తీసుకెళ్ళి ఎక్కడన్నా దేవాలయాలు ప్రతిష్టలు జరుగుతూ ఉంటాయి, గుళ్ళల్లో హోమాలు జరుగుతూ ఉంటాయి.
అవును. హ్మ్.
అటువంటి హోమాలు మఠాల్లో జరుగుతున్నప్పుడు ఆ అగ్నిహోత్రంలో అది వేసేయటం, దేంతో తెలీదు, తండ్రి ఇది ఎవరికి పెట్టాను ఎందుకు పెట్టానో తెలియదు అని చెప్పి అది అగ్నిహోత్రంలో వేసేసి ఓ పదిహేను ఇరవై మందికి భోజనం ఏర్పాటు చేయడం ఒక విధానం.
ఆ! ఆ!
ఇది దేనికినంటే మనకు లోపల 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 ఇది ధర్మం కాదని తెలిసినప్పటికీ చేయకూడదని తెలిసినప్పటికీ కూడా కొన్ని కొన్ని చేసేసి భయపడిపోతూ ఉంటాం, ఇది ఎట్లా అని చెప్పి అందులోంచి బయటికి రావడానికి.
హ్మ్.
అలాగే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన మొక్కులు ఇవన్నీ ఉంటాయి. ఇది రెండో విధానం ఏమిటంటే శ్రవణ నక్షత్రం వస్తుంది ప్రతి నెల.
ఓకే.
ఆ శ్రవణ నక్షత్రం వచ్చినప్పుడు ఒకటి, మీ ఇంటి దగ్గర ఏదైనా వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు అని అంటే
హ్మ్.
ఆ వెంకటేశ్వర స్వామి వారికి చక్కగా ప్రదక్షిణాలు చేసుకొని పూజ చేయించేసుకొని గోవిందనామాలు చేసుకుని నమస్కారం చేసుకోండి. రెండు, ఇది విశేషం, తిరుమల శ్రీవారి దర్శనం.
హ్మ్.
శ్రీవారి దర్శనం అని కాదు, తిరుమల కొండ ఎక్కడం,
కాలినడకనా అండి?
ఏదైనా ఉండొచ్చు కాక, అదేదో నీకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఈ కింద నుంచి పై వరకు కూడా ఇటు కపిల తీర్థం నుంచి కాకుండా శ్రీవారి మెట్టు ఒకటి ఉందమ్మా, అక్కడి నుంచి రెండు వేల ఐదు వందల మెట్లు ఏవో ఉంటాయి.
ఆ! హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి కింద నుంచి కొండ పైకి ఎక్కేటప్పటికి నీకు ఉన్నటువంటి కష్టాలు మొత్తం తీరిపోతాయి, తీర్చేస్తాడు ఆయన.
హ్మ్.
ఎందుకంటే నువ్వు ఏం చేసావో తెలియదు, ఏదో బాధపడుతున్నావు, ఆ బాధ ఏంటో నీకు తెలియట్లా, ఏదో చేశాను మానసికంగా నీకుంది, అది నీకు తెలియట్లా, ఏం మొక్కుకున్నావో ఏంటో, మొక్కుకి లేదు కానీ అనాదిగా ఆచారంగా వస్తుంది, అది మనకు కాదు అన్నప్పటికీ కూడా ఒక భయం లోపల ఉండిపోతుంది.
హ్మ్. హ్మ్.
కనుక శ్రవణ, రేపు ఇరవై మూడో తారీఖు ఉందమ్మా శ్రవణ నక్షత్రం,
డిసెంబర్ ఇరవై మూడున. ఆ!
శ్రవణ నక్షత్రం ఉంది. ఖచ్చితంగా శ్రవణ నక్షత్రం రోజునాడు
ఓకే.
కొండెక్కండి, స్వామివారి దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకున్నా చేసుకోకపోయినా శ్రవణ నక్షత్రం రోజునాడు కొండకి కొండ మీద నిద్ర చేయండి ముందు.
హ్మ్. ఓహ్!
చాలు, కొండ మొత్తం అయిందే కదా.
అవునండి.
ఈ లైన్లో గంటల తరబడి వెళ్ళి దగ్గరికి రాగానే స్వామివారిని చూడగానే కళ్ళు మూసుకుంటూ వాడు తోసేస్తాడు, కళ్ళు తెరిస్తే అక్కడ ఎవరు ఉండరు.
హ్మ్.
అటువంటి దానికన్నా నువ్వు చేసుకోగలిగితే దర్శనం ఇష్టం, కానీ కొండ మీద నిద్ర చేయి.
ఓకే.
నువ్వు రూమ్ తీసుకుంటావా చెట్టు కింద పడుకుంటావా నీ ఇష్టం.
హ్మ్. హ్మ్.
శ్రవణ నక్షత్రం రోజునాడు తిరుమల కొండ కాలిమెట్లెక్కి నువ్వు కొండ మీద నిద్ర చేయగలిగితే నీకు తెలుసో తెలియకో అకారణం చేతో ఆపద్ధర్మంలోనూ తప్పనిసరు ఏదో కారణం చేత నువ్వు మొక్కుకున్నట్టు మొక్కులేవో నీకు తెలియక ఏవో ఇబ్బందులు ఆటంకాలు వస్తున్నాయనేటువంటిది బాగా నీకు కనుక ఒక రకమైనటువంటి భయం అనేటువంటిది నీకు ఉంది అని అంటే
హ్మ్. హ్మ్. అనిపిస్తే. హ్మ్.
భక్తిగా ఆయన దగ్గరికి వెళ్ళు, క్లియర్ అయిపోతాయమ్మా.
ఓకే.
అది మాత్రం నేను ప్రతి మనిషికి ఖచ్చితంగా చెప్తా, అది విషయం.
హ్మ్. హ్మ్. ఒకవేళ అంటే వెళ్ళటానికి కుదరని పక్షంలో, అంటే ఇప్పుడు ఇన్ ఆల్రెడీ మనం చేసింది తప్పు, మొక్కడము, మర్చిపోవటము, అవకాశం వచ్చింది. కానీ ఆడవారికి వీలు పడని సందర్భమే ఆ రోజున కుదిరింది అనుకోండి. అప్పుడేం చేయాలి మరి?
శ్రవణ నక్షత్రం ప్రతి నెల వస్తుంది కదండి,
ఆ! ఏదో ఒకసారి వీలు చూసుకొని ఎళ్ళాలంటారా?
ఏదో ఒక శ్రవణ నక్షత్రం వెళ్ళండి.
ఏ మంత్‌లో అంటే ఏ మాసంలో వచ్చేదైనా పవర్.
శ్రవణ నక్షత్రమే విశేషం,
ఓకే.
శ్రవణ నక్షత్రం విశేషం.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా వెళ్ళండి, శ్రవణ నక్షత్రం రోజు నాడు నిద్ర చేయడానికి వీలుగా ఏర్పాటు చేసుకోండి. అంతవరకు అది మనకు కావాల్సింది ప్రధానంగా.
ఓకే.
ఈ నెల మనకి ఇబ్బంది వచ్చింది, వెళ్ళలేదు, వచ్చే నెల రోజు వెనక్కి ముందుకు గడుస్తాయి కదా, శ్రవణ నక్షత్రం వెళ్ళొచ్చేసేయటం అంతే శ్రేయస్కరం.
హ్మ్.
ఇంకో అప్పుడెప్పుడో వెళ్తాను, రోహిణీ హస్తాశ్రవణం అంటే ఇంకొకప్పుడు ఇంకో నక్షత్రానికి వెళ్తాను అంటాం వేరు, వెళ్ళవలసిన సమయంలో వెళ్ళటం వేరు.
హ్మ్. హ్మ్. ఓకే.
మనకు కర్మ ఇంకా పరిపక్వత కాలేదు, కర్మ నుంచి మనం బయటపడేటువంటి సమయం ఇంకా రాలేదు అనుకున్నప్పుడు మనకు సమయం కాకపోయినా ఓ వారం రోజులు సమయం ఉన్నా ఇబ్బంది వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
అంటే
ఆటంకం.
కర్మ పరిపక్వత అనేటువంటిది ఇంకా రాలేదు, కర్మ నుంచి బయటపడేటువంటి స్థితి రాలేదు అనుకున్నప్పుడు వెళ్దామనుకున్నప్పటికీ కూడా సడన్గా ఆ టయానికి కూడా ఇబ్బంది కూడా వచ్చేస్తుంది.
హ్మ్.
కాబట్టి కాస్త మీకు ఎప్పుడైతే శ్రవణ నక్షత్రం మీకు వెళ్ళడానికి యోగ్యత ఉండి వెళ్ళలేకపోయారో అది మీకు కర్మ నుంచి మీరు బయటపడేటువంటి సమయం మీకు ఇంకా రాలా.
హ్మ్. అంటే మొక్కిన వారే, ముడుపు కట్టిన వారే వెళ్ళాలా? ఇంట్లో ఎవరైనా వెళ్ళొచ్చా?
ఎవరైనా అయ్యో అదేం లేదమ్మా, ఎవరైనా శ్రవణ నక్షత్రం రోజు నాడు కొండ మీద నిద్ర చేయడం యోగం.
హ్మ్. హ్మ్. ఓకే.
అందులోనూ ఇటువంటివి ఏవైనా ఉండి మానసికంగా ఇబ్బందిని అనుభవించేటువంటి వారికి మోక్షం, అంటే అందులోంచి బయటపడిపోతారు ముందు, అది విషయం.
హ్మ్. ఓకే.
కాబట్టి భయపడక్కర్లా.
హ్మ్. గురుగారు, డిసెంబర్ నెల ఆఖరున మనకు వచ్చే ఏకాదశి చాలా విశేషమైనది.
ముప్పయో తారీఖు
అవునండి. ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని చెప్పి అంటూ ఉంటాము. ఈ ఏకాదశి విశిష్టత ఆ!
అంటే అనకపోయినా అదేనండి ఆ రోజు.
అన్నా అదే, అనకపోయినా అదే. కానీ ఉన్న ఈ ఇరవై నాలుగు ఏకాదశిలో ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరుతో మనం పిలుచుకుంటూ ఉంటాం, జరుపుకుంటూ ఉంటాం.
అవును
ఈ ఏకాదశి విశిష్టత, ఆ రోజు ఆచరించే విధానాలు తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. క్షీరోధన్వత్ ప్రదేశే శుచిమణి విలసత్ సైకతే మౌక్తికానాం మాలాకృప్తాసనస్థస్ఫటికమణిర్భైర్మౌక్తికైర్మండితాంగః శుభ్రైరభ్రైరదభ్రైరుపరి విరచితైర్ముక్తపీయూషవర్షైః ఆనందీనః పునీయాతు అరినలినగదాశంఖపాణిర్ముకుందః.
ముక్కోటి ఏకాదశి నలభై రెండు సంవత్సరాల జీవితంలో మొదట ఒక ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాలు బాల్యం తీసేస్తే ముప్పై సంవత్సరాల పాటు నేను చూసినటువంటి ముక్కోటి ఏకాదశుల కన్నా చాలా విశేషమైంది.
హ్మ్. ఈసారా అండి? ఎందుకని అంత విశేషం?
ఎంతోమంది జీవితాలు మారిపోతున్నాయమ్మా.
హ్మ్.
ఏకాదశికి మంగళవారం రావటం, భరణీ నక్షత్ర ప్రయుక్తం దానికి సమ్మె సమ్మేళనం కావటం, భరణీ నక్షత్రము అనేటువంటిది శుక్రుడికి శుక్రుడు నక్షత్రం కావటం, శుక్రుడు కుజుడు ఇద్దరు చక్కటి స్నేహితులు కావటం,
హ్మ్. హ్మ్.
ఏకాదశోత్ భవేత్ లాభ ఆయుష్య విజయప్రదం. ఏకాదశి అనగానే దానికి లాభం, ఆయుష్యము, విజయము అనేటువంటిది దానికి ఏర్పడి ఉండటము అనేటువంటిది ముఖ్యంగా
హ్మ్.
కోర్టులో డైవర్స్ కోసం
ఆ!
ఉన్నటువంటివి ఎన్నైతే ఉన్నాయో వాయిదాల కోసం అటువంటివి దాదాపుగా చాలామంది జీవితాల్లో వెలుగొచ్చి వాళ్ళందరూ క్యాన్సిల్ చేసుకుంటారమ్మా,
హ్మ్. కలిసిపోతారా?
కలిసిపోతారమ్మా.
ఆహా!
వాళ్ళ మనస్సులో ఉన్నటువంటి ఈగోలు అవన్నీ కూడా వెళ్ళిపోయి ఆయన అనుగ్రహంతో దగ్గర అవుతారు దంపతులు. అది నాకు చాలా సంతోషకరంగా ఉంది ఆ మాట.
హ్మ్.
ఎందువల్లనంటే ఏ గుళ్ళోకి గోపురానికి వెళ్ళక్కర్లేదు, కడుపే కైలాసం ఇల్లే వైకుంఠం అనేటువంటిది ఒకటి ఉంది.
హ్మ్.
మన ఒంట్లో ఉన్నది ఉన్నవాన్ని, మన ఇంట్లో ఉన్నవాన్ని మనం చూసుకోకుండా గుళ్ళకి గోపురానికి వెళ్ళడానికి ఉపయోగం లేదు. ప్రతి ఒక్కరూ ఆ రోజు ఉదయం పెద్ద కష్టమేం కదమ్మా,
హ్మ్. హ్మ్.
విష్ణుమూర్తి ఫోటో ఉన్నా చాలు, ఇలాంటి విగ్రహాలేం అక్కర్లా. ఇక ముందు రోజు ఇల్లు మొత్తం దులిపేసుకొని పసుపు నీళ్ళు చల్లుకొని బూజు గీజేం లేకుండా చూసుకొని ఇల్లు మొత్తం కూడా మామిడి మండలు కట్టేసుకొని
ఆ!
ఆ ఫోటోనే పచ్చ కర్పూరంతో ఒక దండ ఆయన మెడలో వేసి, తులసి దండ వేసి ఉత్తర ద్వారానికి పెట్టి చక్కగా పెట్టి ఎదురుగుండా మనం కూర్చొని పక్కకి అటు ఇటు ఒక పుష్పం ఇలా దగ్గరగా ఉన్నట్టు చామంతి పుష్పం స్వామివారి పాదాల దగ్గర పెట్టి విష్ణు సహస్రనామం అనేటువంటిది వింటూ ఇక్కడ కూర్చొని ఓం నమో నారాయణాయ అనేటువంటి దాన్ని ఆ తెల్లవారుజామున మూడున్నర నాలుగు గంటలు మొదలుపెట్టి సూర్యోదయం వరకు కూర్చుంటే ఎనిమిది వేలు చేయొచ్చమ్మా ఈజీగా, ఆడుతూ పాడుతూ ఆడుతూ పాడుతూ చేయొచ్చు, పెద్ద కష్టమేం కాదు.
ఆ!
చేసుకోగలిగితే అమ్మా అందులో చెప్పబడింది ఏదైతే ఉందో
హ్మ్.
వనమాలీగ దేశార్ంగీ శంఖీ చక్రీ చనందకీ శ్రీమాన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు అక్కడ కూర్చొని ఖచ్చితంగా ఆ స్వామివారి ఎదురుగుండా కూర్చొని ఓం నమో నారాయణాయ అనుకునేటువంటి ఆ అక్షరాల్ని మాత్రమే, ప్రత్యేకంగా ఏదో మంత్రాలు వాటితో పనిలేదమ్మా.
ఆ!
ఇంట్లో కూర్చొని పచ్చకర్పూరం దండ వేసి, తులసి దండ వేసి, అక్కడ కాసిన నీళ్ళు పెట్టి ప్రసాదం, జీడిపప్పు కిస్మిస్ లేకుండా ప్రసాదం తయారు చేసి, ఆ రెండు లేకుండా తర్వాత చెప్తా, ఆ రెండు లేకుండా ప్రసాదం నివేదనగా స్వామివారి దగ్గర పెట్టి దాని మీద తమలపాకు బొర్రెలు చేసి చక్కగా ఇక్కడ విష్ణు సహస్రనామాన్ని చక్కగా వింటూ ఓం నమో నారాయణాయ అని మనస్సులో తలుచుకుంటూ పుష్పమో అక్షతలో చా చాతనైన వేసుకుని అలా కూర్చొని జపం చేసుకుంటూ ఉండండి.
<coughs> హ్మ్. హ్మ్. ఆహా! ఆ రెండు ఉం ఉండొద్దు. ఎందుకనండి? హ్మ్. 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 హ్మ్.
తద్వారా మనకి దక్కేది ఏమిటి అంటే
ఆ!
ఆర్తా విషన్నాశిథిలాశ్చ భీతా ఘోరేషు చ వ్యాధిషు వర్తమానాః. మనిషికి ఘోరమైన వ్యాధి ఏంటో తెలుసండి? ఏది మంచాన పట్టం కాదు, అసంతృప్తి అనేటువంటి ఘోరమైన వ్యాధి.
హ్మ్.
దాన్ని మించినటువంటిది ఇంకో మరో వ్యాధి లేదు. ఏదున్నా సరిపోదు, ఎంతున్నా సరిపోదు అనేటువంటిది అసంతృప్తి.
ఆ!
ఆ అసంతృప్తి అనేటువంటిది ఎప్పుడైతే మన శరీరంలోకి వస్తుందో, ఏ ద్వారంలోంచి వస్తుందో అదో అదే ద్వారంలోంచి సంతృప్తి వెళ్ళిపోతుంది.
ఓహ్!
ఇక నీకు తృప్తి ఉండదు. లక్ష సంపాదించిన, పది లక్షలు సంపాదించిన, వాడు ఎక్కువ సంపాదించేస్తున్నాడు, వాడు ఇంకా ఏదో ఎదిగాడు, వాడు ఇంకా ఏదో ఉన్నాడు అనేటువంటిది అసంతృప్తి మినహాయిస్తే, అసంతృప్తి అనేటువంటిది అనేక అనారోగ్యాలకి మూలం.
హ్మ్. నిజం.
ఏది తృప్తి ఉండదు, అనేక అనారోగ్యాలకి మూలం. ఎప్పుడైతే ఆర్తా విషన్నాశ్శిథిలాశ్చ భీతా ఘోరేషు చ వ్యాధిషు వర్తమానాః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతు. ఏదైతే ఘోరేషు చ వ్యాధిషు, ఘోరాతి ఘోరమైన వ్యాధి అసంతృప్తి అనేటువంటిది మనస్సులో ఉందో, సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం, మనస్సుని కుదుట పడుచుకొని ఆయన నామస్మరణ ఒక ఎనిమిది వేలు అక్కడ కూర్చొని విష్ణు సహస్రనామం వింటూ చేయగలిగితే ఆ వర్తమాన కాలంలోనే అసంతృప్తి తీసేస్తాడు ఆయన.
హ్మ్. ఓకే.
ఆ అసంతృప్తి ఉండటం వల్లనే కదా నా మాట నువ్వు వినలేదు, నేను చెప్పింది నువ్వు చేయలేదు, నాకు ఇది లేదు, నాకు ఇది చెప్తే నువ్వు చేయలేదు, రకరకాలుగా వచ్చి కుటుంబాలు విడిపోవడానికి అనవసరమైన గొడవలకి కారణం.
అవును. కారణమవుతుంది.
అదొక్కటి వదిలేస్తే ఎంత సుఖంగా ఉంటారమ్మా. అటువంటిది అద్భుతమైనటువంటి భవ్య మంగళ యోగం ఏకాదశి, ముక్కోటి ఏకాదశి.
హ్మ్.
నా నలభై రెండు సంవత్సరాలలో మొదటి ఎనిమిది పది సంవత్సరాలు తీసేస్తే మిగిలిన ముప్పై సంవత్సరాలు ముప్పై రెండు సంవత్సరాలలో నేను చూసినటువంటి ఏకాదశులలో చాలా ముఖ్యమైనటువంటిది, ప్రాముఖ్యమైనటువంటిది, కొన్ని జీవితాల్లో ఉండేటువంటి నలతని కలతల్ని రూపుమాపేసేసి దంపతుల్ని చక్కగా దగ్గరగా చేసేటువంటిది అద్భుతమైనటువంటిది మా ఏకాదశి ఇది.
ఓకే, అంటే విశేషంగా దంపతులకు సంబంధించిన విధానం,
కుటుంబానికి. దీనికి ఇంట్లో కేవలం ఇది మీరు చేసుకోగలిగితే చాలు. ఆ తర్వాత మీరు గుడికి వెళ్తారా గోపురానికి వెళ్తారా సెకండరీ.
ఓకే,
ఇందులో మీరు చాలా బాగా గమనించాలి. నేను ఒక పువ్వు పెట్టమని చెప్పి చెప్పా కదా.
అవును, దగ్గరగా ఉన్న పువ్వు చామంతి అన్నారు, అండ్ కిస్మిస్ అవి
అవి అది చెప్తాను. ఇలా విచ్చుకునేది కాకుండా దగ్గరగా ఉన్న పువ్వు స్వామివారి పాదాలు మొగ్గ నక్కర్లేదు, పూర్తిగా పూర్తిగా విచ్చుకుంది కాకుండా.
మొగ్గల ఓకే,
అలా స్వామివారి పాదాల దగ్గర పెట్టి మీరు ఎనిమిది వేలు జపం చేసిన తర్వాత స్వామివారికి నివేదనలు అవన్నీ పెట్టిన తర్వాత మీరు చక్కగా పుష్పాన్ని చూడండి, విచ్చుకుంటుంది. ఇట్లా ఎవరు అడుగు అంటే ఇట్లా ఉన్న పువ్వు మీద పాదం పెడితే ఏమవుతుంది?
స్ప్రెడ్ అయిపోతుంది.
అలా వస్తుందంటే స్వామివారు పాదం అక్కడ పెట్టినట్టుగా మనం మనస్ఫూర్తిగా స్వామివారిని ఆరాధించాము, మనం పిలిచాము, ఆయన పాదం అక్కడ పెట్టాడన్న విషయం మనకు తెలుస్తుందమ్మా. మీరు మీరు చేసినా మీరు చూడగలుగుతారు ఆనందాన్ని ఖచ్చితంగా.
ఫలితం వెంటనే ఈ రూపంలో
స్పష్టంగా కనిపించేస్తుంది మనకు.
ఓకే,
అంతటి ఎందువల్లనంటే కొన్ని కారణాల రీత్యా ప్రపంచానికి చాలా దారుణాతి దారుణమైనటువంటి విధ్వంసం ప్రపంచంలోనో దేశంలోనో ఎక్కడో విధ్వంసం జరగబోతుంది. ప్రకృతి పూర్తిగా ప్రకోపించి వికృత విలయాన్ని చూపించబోతుంది అన్నప్పుడు అదంతా జరిగేది మనుషుల కారణరీత్యానే. వాటిల్ని వాటి నుంచి బయటపడటానికి కూడా మనమే కారణమవుతాం. మన మనసులో కుళ్ళు కుతంత్రాలు లేకపోతే ఎంత బాగానే ఉంటుంది. కనుక ఏ కారణం చేతైతే కనుక రాబోయేటువంటి రోజుల్లో అత్యంత దారుణమైన ప్రమాదం సంభవించబోతుందో, జన నష్టము, ఆస్తి నష్టము, ప్రాణ నష్టాలు జరగబోతున్నాయో దాని నుంచి భగవంతుడు నాయన ఒక్కసారి కళ్ళు తెరు, చూడు, జాగ్రత్తగా అర్థం చేసుకో అని చెప్పి ఇటువంటివి మనకు భగవంతుడు ఇస్తూ ఉంటాడు. దాన్ని మనం జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుంటే అదృష్టవంతులం.
ధన్యవాదాలండి.
పరమేశ్వర అర్పణ.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream. Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.